Happy Deepavali.
Hi అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇది వచ్చేసి మా ఇంటి దీపావళి వ్లాగ్ అనమాట. చాలా క్యూట్గా జరిగింది. మా వాడు లేడు, అదొక సాడ్నెస్. అండ్ మేమందరం కలిసి చేసుకున్నాం పాపతో ఫస్ట్ దీపావళి, అదొక హ్యాపీనెస్. అన్నీ మిక్స్డ్ ఎమోషన్తో మా దీపావళి అయితే ఇలా జరిగిపోయింది.
ఆగండి ఆగండి కొంచెం
ఇంకా మేము మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఈ బుడ్డోళ్ళు అయితే ఆ పక్క ఈ పక్క డాములు వెలుస్తున్నారనమాట. మేము చూస్తూ వచ్చాము, ఎక్కడెక్కడ పటాకులు పెట్టారా ఏంటి అనేది భయపడుతూ భయపడుతూ వెళ్ళాము.
సహస్రా
అంటే ఆ రోజు మార్కెట్కి ఎందుకు వెళ్ళాము అంటే సండే కదా మనకి దీపావళి ఫెస్టివల్, ఇంకా సండేనే మార్కెట్ జరుగుతుంది మా సైడ్ అయితే, మళ్ళీ జరగదనమాట. అందుకనేసి కంపల్సరీగా ఆ రోజు అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా మేమైతే దీపావళి అయితే వెలిగిస్తున్నాము. ఈవినింగ్ 6కి అలా అవుతుందండి టైం అయితే. పూజ అవన్నీ మార్నింగ్ అయిపోయాయి. ఇంకా దీపావళి అయితే వెలిగిస్తున్నాము. ఇక్కడ పాప చూడండి ఎలా చూస్తుందో, ఏం చేస్తున్నాను ఏంటి అనేది డిస్టర్బ్ చేస్తూ ఉందన్నమాట. నేనైతే వెలిగిస్తుంటే. అసలు దీపావళి పండగ ఎందుకు చేసుకుంటారో తెలుసా? మన పురాణాల్లో చాలా చాలా కథలే ఉన్నాయండి. దీపావళి ఎందుకు చేసుకుంటారు ఏంటి అనేది నాకు తెలిసినంత వరకు నరకాసురుని సత్యభామ వధిస్తుంది. ఆమె శౌర్యానికి ప్రతీకగా ఈ దీపావళి పండుగ చేసుకుంటారు. అలాగే సీతమ్మను రాముడు ఆ రాజ్యానికి తీసుకొచ్చినప్పుడు ఈ ప్రజలందరూ కలిపి వాళ్ళ జీవితాల్లో ఆనందాలు నింపాలని ఆ పండగ చేసుకుంటారని ఇలా చాలా కథలు కథలుగా మన పురాణాలు అయితే మనకు చెప్తూ ఉంటాయి. మన జీవితాల్లో అజ్ఞానం తొలగిపోయి విజ్ఞానం వెలిగి ఇన్ని రోజులు మనం పడ్డ కష్టాలు అన్నీ మర్చిపోయి ఇప్పటి నుంచి మన జీవితాల్లో కొత్త వెలుగులు రావాలని ఈ దీపావళి పండుగ చేసుకుంటారు.
మింద పడతాయి.
దీపాల వెలుగుని అలాగే దీపాల వరసని కలిపి దీపావళి పండుగ అంటారు.
ఒకటి వెలిగించుకున్న తర్వాత దానికి వెలిగించుకో, దానికి వెలిగించుకో. ఏమి పెడతాను, నువ్వు పెడతాను అని.
దీపం తన ఆరిపోతూ కూడా ఎంతో వెలుగునిస్తుంది. అలాగే మనం ఎన్ని కష్టాలు పడ్డా మన వాళ్ళు, మనం నమ్ముకున్న వాళ్ళకి మనం అన్యాయం చేయకూడదు, మన వల్ల ఒకరు బాధపడకూడదు. అలాగే మనం కూడా మన లైఫ్లో ఉండాలి అనేసి ఈ దీపావళి పండుగ మనకు చెప్తుంది అని నేను అనుకుంటాను. ఇంకా ఈ దీపావళి పండుగ రోజే మనకి లక్ష్మీ పూజ చేసుకుంటారు చాలామంది. లక్ష్మీ పూజ చేసుకున్నప్పుడు దీపాలు వెలిగించి ఆ దీపాలలోకి లక్ష్మీదేవిని ఆహ్వానించి ఆ లక్ష్మీదేవి తన ఇంట్లో కొలువై ఉంది అనుకొని ఈ పూజ అయితే చేసుకుంటారు.
ఒక దానికి వెలిగినాక దానికే పెట్టేసుకో.
ఆ రోజంతా వాళ్ళు ఉపవాసం ఉండి లాస్ట్లో తాంబూలం అయితే ఇస్తారండి.
సరే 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 సరే, ఒకటి ఒకటి.
ఇలా దీపావళి పండుగ రోజు లక్ష్మీ పూజ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కలా ఈ దీపావళి పండుగ అయితే చేసుకుంటారు. ఇప్పుడు మేము ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నాం. మా విలేజ్లో అయితే ఇంకా సందడి సందడిగా అయ్యేది. మేమైతే ఇక్కడ మేము ముగ్గురమే అయిపోయాము.
అవి వెలిగించుకో, చాంతాలు వెలిగించుకో,
ఇంటి దగ్గర అయితే చాలా రిలేటివ్స్ అందరూ ఉండేవాళ్ళు. ఇంకా పాపతో ఫస్ట్ దీపావళి చాలా స్పెషల్ కదా.
చాంతాలు వెలిగించుకోపో, వచ్చేస్తుంది.
ఇంకా మేమైతే క్రాకర్స్ అయితే కాలుస్తున్నాము. నైట్ 7:30 అలా అవుతుంది. క్రాకర్స్ అన్నీ కాల్చిన తర్వాత ఇంకా భోజనం అయితే అప్పుడు చేస్తాము. ఇంకంతవరకు ఇంకా క్రాకర్స్ కాల్చే దగ్గర ఉన్నాము.
చాంతాలు ఉన్నాయి చూసుకో.
మేమైతే పాప ఫుల్గా ఎంజాయ్ చేస్తుందేమో అనుకున్నాము, కానీ పాప ఆ సౌండ్స్కే భయపడిపోతుంది.
అవి ఆడే ఉన్నాయి పో.
ఇలా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాను నేనైతే నా చిన్న ఇంటిని ఎంతో ముద్దుగా ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నానండి. మాకున్నంతలో మేము క్రాకర్స్ తీసుకున్నాము. ఇలా సింపుల్గా ఇలా దీపావళి అయితే చేసుకున్నాము. ఇంకా కొవ్వొత్తులు అలాంటివన్నీ ఇంకా తక్కువేనండి. ఇంకా దీపాలు ఎక్కువ వెలిగించాము. సౌండ్ లేకుండా, పెద్ద పెద్ద పొల్యూషన్ లేకుండా కొంచెం సింపుల్గా అలా అయితే దీపావళి పండుగ అయితే చేసుకున్నాము. ఈరోజు ఫెస్టివల్ చేసుకునే వాళ్ళు అంటే లక్ష్మీ పూజ చేసుకునే వాళ్ళు నాన్ వెజ్ తినరనుకుంటా.
దీపాలు వెలిగి.
మేమైతే నాన్ వెజ్ కంపల్సరీగా తెచ్చుకుంటామండి. మేము ఫెస్టివల్కి నాన్ వెజ్ అయితే తెచ్చుకుంటాము. మాది ఏపీ కదా, మేము తెచ్చుకుంటాము. కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొంతమంది నాన్ వెజ్ తినరనమాట. మేమైతే ఇలా దీపావళి అయితే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది నాకైతే కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మా బాబు ఇక్కడ లేడు కదా అని చెప్పేసి ఇంకా వీడియో కాల్ అయితే చూశాను. వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట ఆ పటాకులు. ఇంకా వాడికి 3 డేస్ ముందు నుంచే ఫెస్టివల్ అనేది స్టార్ట్ అయిపోయింది. 3 డేస్ ముందు నుంచే ఆ పటాకులు అవన్నీ పేల్చుకుంటూ ఉన్నాడు.
సుహాస్, ఇటు చూడు, ఇటు చూడు, దీపాలు అయ్యో చూడు, ఇదో పాప.
ఇంకా ఈరోజు అయితే లక్ష్మీ పూజ చేసుకుంటారని చెప్పాను కదా. మేముండే ఇంట్లో కింద ఉన్న ఆంటీ వాళ్ళైతే లక్ష్మీ పూజ చేసుకున్నారు. తాంబూలానికి రమ్మని పిలిచారండి. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. పాప నేను ఇద్దరము. తాంబూలం ఇచ్చింది. అవి బొరుగులంట. బొరుగుల్ని ఏందో అనిందండి, పేరైతే నాకు గుర్తుకు లేదు. అవి ఇచ్చారు. చాలా బాగా అయితే చేసుకున్నారండి పూజ అయితే. ఇలా అయితే పెట్టుకున్నారు. ఆ పక్కన కుండీలు కనిపిస్తున్నాయి కదా, వాటిని ఏదో పేరు చెప్పారు, నేను మర్చిపోయాను. అవి కంపల్సరీగా పెడతారంట లక్ష్మీ పూజ చేసేటప్పుడు. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు అవి చాలా బాగున్నాయని చెప్పేసి అవి అడిగితే 350 550 చెప్పారండి ఫర్ సెట్ అనమాట. అంత కాస్ట్ అయితే చెప్పారు. ఇంకా మేమైతే ఇలా క్రాకర్స్ అయితే కాలుస్తుంటే పాప చూడండి ఎంత భయపడుతుందో.
ఊరికే ఇలా ఏడుస్తూనే ఉందన్నమాట. సౌండ్స్ అసలు బయటికి తీసుకొని వచ్చేసి చాలు ఇలా ఏడుస్తూనే ఉంది. అందుకనేసి మేము ఇంకా లోపలికి వెళ్ళిపోయి డోర్స్ విండోస్ అన్నీ పెట్టుకునేసి ఇంకా లోపలే ఉండిపోయామన్నమాట. బయటకు అస్సలు రాలేదు. ఇవి నెక్స్ట్ డే అనమాట. నేను 3 డేస్ అయితే క్రాకర్స్ అయితే కాల్చుకుంటాను, అది నాకు ఇష్టం అనమాట. కంపల్సరీగా 3 డేస్ అయితే కాలుస్తాను. ఇది సెకండ్ డే అనమాట. 3 డేస్ ఇలా కాలుచుకున్న తర్వాత ఇలా పాపకైతే ఇంకా ఫోటోషూట్ అయితే ఆ రోజు చేశాను. 11 మంత్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఎవ్రీ మంత్ ఫోటోషూట్ అయితే చేస్తాం కదా, ఈ మంత్ అయితే ఇలా అయితే ఫోటోషూట్ చేశాను.
ఇటు చూడు, ఇది అక్క వచ్చింది చూడు.
ఎలాగ దీపావళి వచ్చింది కదా, ఒక మెమొరీ లాగా గుర్తుందని చెప్పేసి ఇంకా ఇలాగైతే ఫోటోషూట్ చేశాను. ఇంకా నేను ఫోటో తీసేంత వరకు అలా కాసేపు అలా కూర్చుంది, మళ్ళీ ఇంకా అన్నీ లాగి పడేసింది అనమాట. దీపావళి ఫోటోషూట్ ఎలా ఉంది ఏంటి అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe my channel for more videos. Thanks.